మైగ్రేన్, భుజం నొప్పి, నడుం నొప్పి, మోకాలు నొప్పికి నిజమైన పరిష్కారం ప్రాణ పెయిన్ క్లినిక్ లో.
నమస్కారం Anil Singh గారు.
నమస్తే శిరీష.
సో ఈరోజు గోల్డ్ రేట్ చూస్తే అందరికి కూడా ఒక మంచి సంతోషకరమైన న్యూస్ అని చెప్పొచ్చు. Because gold rate ధర అయితే తగ్గింది అని అంటూ ఉన్నారు. ఎంతవరకు తగ్గింది సార్? అండ్ అలాగే ఇంకా తగ్గే అవకాశం ఏమైనా ఉందంటారా?
గోల్డ్ రేట్ క్రాష్ అయింది అని చెప్తాను. క్రాష్ అంటే చూడండి, రోజుకి మనము ఒక శాతం లేదంటే అర శాతం కైండ్ ఆఫ్ ఫాల్ అనేది చూస్తున్నాం గత నాలుగైదు రోజుల నుంచి. ఈ రోజున మీకు ఐదున్నర శాతం పడింది గోల్డ్.
బా
ఫైవ్ అండ్ హాఫ్ పర్సెంట్ అంటే లిటరల్గా ఒక సర్కిట్ ప్రైస్ అంటారు దాన్ని. ఎగ్జాంపుల్ చెప్తా, మీ అందరికి కూడా స్పాట్ గోల్డ్ మార్కెట్ ప్రైసెస్ కూడా చెప్తాను. First and one and two మినిట్స్లో ఈ ఇంపార్టెంట్ విషయం చెప్తా. లండన్లో బులియన్ మార్కెట్ ఎప్పుడైతే ట్రేడ్ అవుతుందో మన ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారంగా సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఆ జరిగిన ఫాల్ కూడా ఎక్కువ మటుకు నిన్న జరిగింది, సేమ్ అదే సమయంలో జరిగింది. ఐదున్నర శాతము is like historic అనమాట అలాంటి ఫాల్. ఎందుకంటే గోల్డ్ ఎంత బులిష్ అండి, అసలు ఎవరు ఊహించలేనంత రీతిలో పెరుగుతున్న గోల్డ్ అంత ఫాస్ట్గా పడిపోవడానికి కారణాలు రెండైతే ఉన్నాయి. యూక్రెయిన్ వార్ చల్లబడింది, రెండోది ఇజ్రాయెల్ వార్ కూడా నో నో స్ట్రిక్ట్లీ, ఎందుకంటే కొత్త ప్రెసిడెంట్ గారు వచ్చారు, ఇద్దరు కూడా ఎక్కువగా ఎగరకండి, అంతా ప్రశాంతంగా ఉంటే బాగుంటుందని చెప్పారు. సో అలాగా, ఎందుకంటే ఎప్పుడైతే అన్రెస్ట్ అనేది తగ్గిపోతుందో, అన్రెస్ట్ అంటే వార్ ఛాన్సెస్ తగ్గిపోతాయో అప్పుడు మీకు గోల్డ్ కూడా చల్లబడుతుంది అనమాట. ఎందుకంటే భయం అనేది పోతుంది కదా, భయం వస్తేనే కదండి ఆ ఉన్న రూపాయి నోటుకి విలువ పోతుందని చెప్పే భయంతో ఏం చేస్తారంటే ఆ ఉన్న రూపాయలతో అందరూ గోల్డ్ కొనుక్కుంటారు. ఎందుకంటే గోల్డ్ ధర అంటే ప్రపంచం మొత్తంలో ఒకటే ఉంటుంది, కానీ ఒక దేశానికి చెందిన కరెన్సీ మాత్రం ఆ దేశంలో నడుస్తుంది, ఇంకొక దేశంలో నడవదు, except U S dollar and maybe few more other currencies one or two. అయితే ఇక్కడ ఫైవ్ పర్సెంట్ గురించి నేను ఎందుకు డీటెయిల్గా చెప్తానన్నానంటే, సాధారణంగా మీకు గోల్డ్ హాఫ్ పర్సెంట్ లేదా వన్ పర్సెంట్ ఒకవేళ పెరిగి పడిపోయింది అనుకోండి, అది మహా అనమాట. అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి న్యూస్ ఛానల్లో హెడ్లైన్స్ ఈరోజు వన్ పర్సెంట్ పడింది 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 అని చెప్పేసి. కానీ ఐదున్నర శాతం పడింది. ఎన్నిసార్లు చెప్పాలి దీనికి? ఒక వంద సార్లు చెప్పాల్సి వస్తుంది. ఐదున్నర శాతం is like crash.
Yes
ఆ క్రాష్ ప్రైస్ ఏంటో స్పాట్ మార్కెట్లో ఫస్ట్ చూద్దాం. So twenty four carat gold చూసుకుంటే నిన్న seven thousand eight hundred and seventy six ఉంటుంది, ఈరోజు సెవెంటీ సెవెన్ దరిదాపుల్లోకి వచ్చేసింది. It's around seventy seven twenty nine. Twenty two carat gold అయితే అసలు నోట్లో నీళ్ళు వస్తున్నాయి ఆ రేట్ చూస్తుంటే నాకు. It's like you know most yummy prices అనమాట.
yes అందరూ కూడా ఎప్పుడెప్పుడు ఆ ప్రైస్కి వస్తుందా అని వెయిట్ చేసిన వాళ్ళు.
Correct. Seven thousand two twenty నిన్న ఉన్న price seven thousand eighty five
అంటే దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది సార్, ఇంకా తగ్గే అవకాశం ఉంది, వస్తున్నాయి.
అనుకున్న టార్గెట్స్ వస్తున్నాయి. అంటే కొన్ని వారాలు అంటే కొన్ని నెలలు కూడా పట్టచ్చు అనుకున్నాము, కానీ ఇదేంట్రా బాబు అసలు ఒకటే రోజులో ఇంతగానం పడిపోతే ఇంకొక వారం రోజుల్లోనే మీకు మన అనుకున్న టార్గెట్ రావచ్చు, sixty two sixty or below sixty thousand. నిన్న రాత్రికి ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. మీరు కూడా చూస్తే మీకు తెలుసు నేను మీ గురించే మాట్లాడుతున్నాను. నిన్న రాత్రికి ఇద్దరు wife and husband, they are teachers, government teachers. అయితే they live like boyfriend girlfriend లాగా ఉంటారు. చాలా మంచిగా you know కొత్త పెళ్ళైన జంట అనమాట. అయితే వాళ్ళ ఇద్దరు కూడా you know మంచి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు, చాలా జాగ్రత్తగా అన్నీ చేస్తారు. నాతో అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడారు. సో ఆ విషయంలో నిన్న సార్ మరి నేను ఎయిటీ థౌసండ్ దగ్గరలో ఉన్నప్పుడు గోల్డ్ కొన్నాను, ఇప్పుడు పడిపోతుందని చెప్పేసి మీ వీడియోలు చెప్తున్నారు కదా, మరి మాకు లాసే కదా సార్ అంటే, అవునమ్మా దానికి కారణాలు ఉంటాయి, ఆ కారణాల వల్లనే ఆ గోల్డ్ అలా పడింది. అయితే మంచిదే లేండి సార్, కింద పడితే మేము ఇంకా కొనుక్కుంటాం, పెరిగితే మాత్రం లోన్లు తెచ్చుకుంటాం దాని మీద అంటున్నా ఆవిడ. నిన్న వెరీ స్మార్ట్ డెసిషన్ అది, ఇది అందరికీ పనికి వస్తుందని చెప్పా. సార్ అరవై యాభై వరకు వస్తే చెప్పండి సార్, ఇంకా నేను కావాలంటే ఎక్కువ డబ్బులు, నా దగ్గర ఒక ల్యాండ్ ఉంది అది కూడా అమ్మేసి తీసుకుంటా అని చెప్పేసి. అంటే సి గోల్డ్లో ఎంత ఇంట్రెస్ట్ ఉంది. నేనేమంటానంటే అవసరానికి ఎక్కువగా ఒకవేళ మీకు గోల్డ్ కొనాలి అనుకుంటే అప్పుడు మీరు ఎలక్ట్రానిక్ ఫార్మాట్లో కొనుక్కోండి. ఎందుకంటే ఎందుకనమని కేజీలు కేజీలు నగలు కొనుక్కుంటారండి, మహా అంటే ఒక రెండు జతలు ఉంటే చాలు. So that kind of a planning చేయమని చెప్పి రాత్రి కూడా చెప్పా, అందరు కూడా అదే చెప్తున్నాను.
Yes,
Now coming to the chart, now let's look at the fall gap. ఎంత పెద్ద గ్యాప్ ఉండిందో ఇక్కడ మీరు చూస్తే శిరీష, ఈ జనరల్గా పడిపోయేటప్పుడు ఒక పెద్ద గ్యాప్ అంటూ మనకు ఇక్కడ కనబడిందండి. అది ఏ డేట్ అంటే మనకు చూసుకుంటే sixth November.
sixth November.
So sixth నవంబర్న మనం చూసుకుంటే ఆ రోజున ఒక పెద్ద గ్యాప్తో పడింది gold. So that was around you somewhere about seventy seven thousand five hundred నుంచి మనకు పడింది గోల్డ్ ఆ రోజున seventy six thousand three fifty. దాని తర్వాత మళ్ళీ ఒక హ్యూజ్ గ్యాప్ అంటూ మీకు seventy six thousand eight hundred forty five నుంచి seventy five thousand three hundred. Literally this is amazing. నమ్ రాత్రికి రాత్రి కుప్పకూలిందండి. That is the kind of wonder what is happen last night. అంటే ఈ క్రాష్ అనేది జస్ట్ మొదలైందని చెప్తాను. ఇక్కడ నుంచి మీరు చూసుకుంటే నేను మీకు నిన్న కూడా చూపించాను, ఇది థర్టీ మినిట్స్ చార్ట్ చూపించాను ఇందాక మీకు. ఇప్పుడు మీకు నేను డైలీ చార్ట్స్లో నిన్న ఎలాగైతే నేను ట్రెండ్ లైన్ టూల్ వేసేసేసి మీరందరూ కూడా ఇది చేసుకుంటే you can earn at least one lakh rupees on a daily basis అని చెప్పాను. అంటే రికమెండేషన్ కాదు, ఎడ్యుకేట్ చేశాను నిన్న కూడా ప్రతిసారి కూడా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బార్ ఎలాగైతే ట్రెండ్ లైన్ బార్ని బ్రేక్ అయిందో అక్కడ నుంచి ఫాల్ అంటూ చూసుకుంటే somewhere about seventy eight thousand nine fifty నుంచి gold has fallen up to seventy five thousand three hundred. అంటే దాదాపు మూడు వేల రూపాయలండి మన ట్రెండ్ లైన్ తెగంగానే. సో ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నాయా? Any time you can ask me.
Sir, మరి ఎవరికైనా కూడా అప్పుల నుంచి బయటపడాలి అన్నా, గోల్డ్ గురించి తెలుసుకోవాలి, ఏ విధంగా అనాలిసిస్ చేయాలి అనుకునే వాళ్ళు కావచ్చు, అండ్ ఒక మంచి మార్గం హై రిటర్న్స్ వచ్చేలాగా ఎవరికైనా కూడా మీకు గైడెన్స్ కావాలి ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ప్రకారంగా అంటే ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
సి ఇప్పుడు నేను రాత్రి ఎగ్జాంపుల్ తీసుకున్నాను మీకు. మన ఫ్యూచర్ అనేది మన చేతుల్లో ఉంది. మనం తీసుకున్న డెసిషన్ ఒకవేళ కరెక్ట్గా మనం తీసుకున్నామా లేదా అన్న విషయం మీకు డౌట్గా ఉంటే అలాంటి సమయంలో సొంత డెసిషన్స్ తీసుకోకండి. ఎందుకంటే major of the times, most of the times అవి తప్పుడు డెసిషన్స్ అవుతాయి.
అలాంటి సమయంలో మీకు ఒక you know expert guidance అవసరం, ఒక ఎక్స్పర్ట్ సలహా అనేది అవసరం, ఒక ట్రైనింగ్ అనేది అవసరం. ఒక చిన్న గైడెన్స్తో పాటు కొన్ని ట్రిక్స్ నేర్చుకోవాలి. సో that మీరు లైఫ్లో మళ్ళీ ఎవరి దగ్గర కూడా మీరు వెళ్ళి బాధపడాల్సిన అవసరం లేదు, మళ్ళీ మిమ్మల్ని మీరే తిట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ఆ తప్పులు జరగకుండా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా you have to spend one డేలో కొన్ని అవర్స్ మాత్రమే నాతో స్పెండ్ చేస్తే, even it can be done online and also offline at the same time. So sitting at the comfort అంటే మీ ఇంట్లో మీరు కూర్చొని కంఫర్ట్గా you know with the help of your smart phone మీ అరచేతిలో మీ ప్రపంచం అంతా కనిపిస్తుందండి. సో అలాంటిది మీరు నాతో ఆ డిస్కషన్స్ అన్ని చేశారనుకోండి, మీకు ప్లానింగ్ ఎలా చేయాలి, ముఖ్యంగా అప్పుల గురించి మనం మాట్లాడుకుంటాం ఎప్పుడు, ఎందుకంటే ఈ అప్పులు కూడా కంట్రోల్ చేసుకొని తగ్గించుకొని కోట్లాధికారి అవ్వాలి. రెండు పనులు ఉన్నాయి మీ చేతిలో, ఒకటేంటంటే అప్పులు తీర్చుకోవాలి, రెండోది కోట్లాధికారి అవ్వాలి. సో ఈ రెండిటికి ఒకటే మార్గం, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి తప్పకుండా కాల్ చేయండి. నంబర్ మాత్రం మోస్ట్లీ బిజీగా ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. వాట్సాప్ మెసేజ్, వాయిస్ మెసేజ్ పెట్టండి, తప్పకుండా మీకు ఒక రిప్లై అనేది మా వైపు నుంచి మేము అందిస్తాము. అండ్ రిజిస్టర్ చేసుకోకండి, ఎందుకంటే ఇమ్మీడియట్గా రిజిస్టర్ చేసుకొని వాళ్ళకి we are giving a very big hamper, అంటే ఒక లాంటి కైండ్ ఆఫ్ ఒక సర్ప్రైజ్ అనౌన్స్మెంట్ ఉండబోతుంది. అది మీరు కాల్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇమ్మీడియట్గా కాల్ చేసి తెలుసుకోండి.
Great sir, thank you, thank you so much.
Welcome Sirisha.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.